జోన్ అంతటా రైల్వే స్టేషన్లు, ఇతర రైల్వే ప్రాంగణంలో పర్యావరణ అనుకూల పద్ధతులను అమలు చేయడంలో దక్షిణ మధ్య రైల్వే ముందంజలో ఉంది. ఇందులో భాగంగా దక్షిణ మధ్య రైల్వేకు చెందిన Secunderabad రైల్వే స్టేషన్లో పరిశుభ్రత, స్థిరత్వాన్ని పెంపొందించడానికి అనేక కార్యక్రమాలను చేపట్టింది. ఈ స్టేషన్లో రోజుకు సగటున 2 లక్షల మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తుంటారు. రోజుకు దాదాపు 197 ప్యాసింజర్ రైళ్లు స్టేషన్లో రాకపోకలు నిర్వహించబడుతున్నాయి. భారతీయ రైల్వేల ప్రయాణికులకు అత్యున్నత స్థాయి సేవలను అందించడంతో పాటు సుస్థిరతను సాధించాలనే లక్ష్యానికి అనుగుణంగా Secunderabad స్టేషన్ పర్యావరణ అనుకూల పద్ధతులను అవలంబిస్తూ ఆదర్శ స్టేషన్గా మారింది.